యేసుక్రీస్తును సెలబ్రిటీ చేయకుండా స్థానిక సేవకులను సెలబ్రిటీ చేస్తున్నారు. యేసయ్య స్థానంలో సేవకులను కూర్చోబెట్టుకొని వారి వారి గృహాలలో ఆ సేవకుల ఫ్యామిలీ ఫొటోస్ ఇంత పెద్ద ఫోటోలు పెట్టుకుంటున్నారు. పొద్దున్నే లేవటం అయ్యగారే దేవుడు. వింటున్నారా? సేవకుల ఫోటోలు పెద్ద పెద్ద ఫ్రేములు చేసుకొని ఇళ్లలో పెట్టుకుంటున్నారు. రోజు నేను మా మన మందిరానికి వచ్చే ఒక విశ్వాసులు ఇంటికి వెళ్తే నా ఫోటో, అక్క ఫోటో, పెద్ద ఫోటో ఒక ఆయన గోడ మీద పెట్టుకున్నాడు. నాకు తెలిసి గోడ మీద ఉన్న ఫోటోలన్నీ చచ్చిన వాళ్ళ ఫోటోలే. నాకు తెలిసి చచ్చిపోయిన వాళ్ళ ఫోటోలు జ్ఞాపకార్థంగా గోడల మీద పెట్టుకుంటారు. నేను చూసి, అయ్యా బతికే ఉన్నాం కదయ్యా అన్నా, మీరు సేవకులన్నా, మీ ఫోటో మా ఇంట్లో ఉంటే ఆ రేంజే వేరన్నా. రేంజా? ఏమి రేంజ్లో తమ్ముడు అంటే, అన్నా అక్క ఫోటో మీ ఫోటో ఇంట్లో ఉండాలన్నా, కలిసి వస్తుందన్నా. నేను చెప్పా, మా ఫోటోలు కనుక పెట్టుకుంటే దరిద్రం చుట్టుకుంటుంది అమ్మా, దరిద్రం చుట్టుకుంటుంది. సేవకుడి వైపు కాదు ప్రజలు చూడాల్సిందే, సేవకుని మీద గౌరవం, ఆరాధన మనస్సు యేసు మీదే. గట్టిగా చెప్దాం ఆమేన్. ఏ సేవకుణ్ణి వెర్రి విశ్వాసులు సెలబ్రిటీలు చేయకూడదు. ఈరోజు సేవకుల్ని వెంబడిస్తున్న కొంతమంది విశ్వాసులు సేవకుల్ని సెలబ్రిటీ చేస్తే నా ఇరవై నాలుగు గంటల పాస్టర్ గారిని పొగడటం యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్ ఛానల్లో అన్నగారు ఎప్పుడు పుట్టాడో తెలుసా? ఏ అన్న? వాళ్ళ పాస్టర్ అన్న. అన్న పుట్టినప్పుడు ఏం జరిగిందో తెలుసా? మరి యేసు ప్రభు పుట్టినప్పుడు ఏం జరిగిందో చెప్పండి రా నాయన. అన్న బాప్తిస్మం తీసుకున్నప్పుడు ఏం జరిగిందో తెలుసా? కొంతమంది పాస్టర్లో పెట్టుకుంటారు, రే నువ్వు పొగుడుతా ఉండరా, నీకు బంగారు చైను అప్పుడప్పుడు చెప్పండి అమ్మా, అప్పుడప్పుడు ఒక ఉంగరం విసిరాస్తా. వీడు ఉంగరానికి ఆశపడి బంగారు గాసుకు ఆశపడి ఇక ఇరవై నాలుగు గంటలు. గమనించండి, ఎవరు వీళ్ళు? సేవకులను సెలబ్రిటీలుగా మార్చేవాళ్ళు. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో మన హీరో యేసుక్రీస్తు ప్రభువారే. యేసుక్రీస్తు వెనుక ప్రతి వాడు జీరో కావాలి. యేసు తప్ప.